ఫేక్ యాప్ల ద్వారా అధిక లాభాపేక్షను ఎరచూపి గ్రామీణ ప్రజలతో పాటు వివిధ హోదాల్లో ఉన్నవారు సైతం మెట్ ఫండ్, యూబిట్లలో చైన్ విధానంలో పెట్టుబడులు పెట్టి మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా సోమవారం ఆయన నివాసంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. పెట్టుబడిదారులకు విదేశీ టూర్లు, లగ్జరీ వసతుల పేరిట అమాయక ప్రజలు ఆకర్షితులవుతున్నారని, గతంలో ఫైనాన్స్ కంపెనీలు రెగ్యులేటరీ లేదు, ప్రస్తుతం క్రిప్టో కరెన్సీ పేరిట నకిలీ యాప్లు, వెబ్సైట్లు విస్తరించాయని అన్నారు. ఆర్బీఐ అనుమతులు లేకుండా చేపట్టే ఏ ఆర్థిక కార్యక్రమాలైనా చట్ట విరుద్ధమేనని ఆయన అన్నారు. కేవలం Jagityal జిల్లాలోనే సుమారు వెయ్యి కోట్లు మోసపోయినట్లు లెక్కలు చెప్తున్నాయని, పెట్టుబడులు పెట్టిన వారికి ఏ విధమైన రసీదులు లేకుండానే పెట్టుబడులు పెడుతున్నారని ఆయన అన్నారు. క్షణాల వ్యవధిలో యాప్లు తొలగిస్తూ ఆధారాలు లేకుండా చేస్తున్నారని, Jagityal పోలీస్ యంత్రాంగం కేసులు నమోదు చేయడం అభినందించదగ్గ విషయమని అన్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు రికవరీ అవుతుందో లేదో అని భయపడి కేసు పెట్టేందుకు ముందుకు రావడం లేదని ఆయన అన్నారు. రాష్ట్ర స్థాయిలో పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఆర్థిక నేరాల వ్యవహారాలను అరికట్టేందుకు చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నట్లు ఆయన మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఇప్పుడు సమాజంలో ఈ అధిక లాభాపేక్ష అంటే ఒక విధంగా చట్ట విరుద్ధమైన కార్యక్రమాలతోని ఆర్థిక లబ్ధి పొందాలని చెప్పని భావించడము, ఈ జూదము అంటే ఈ జూదం లోపల ఇవన్నీ కూడా జూదంలో వస్తాయి. ఒక విధంగా చెప్పండి, ఇవన్నీ కూడా జూదంలో వస్తాయి. అధిక వడ్డీ కూడా జూదంలోనే వస్తుంది. ఇప్పుడు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ప్రభుత్వ నిబంధనల మేరకు వాళ్ళ బ్యాంకింగ్ వ్యవస్థే కానీ ప్రైవేట్ లెండర్ కానీ వాళ్ళు కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి, వడ్డీ ఏ మేరకు ఛార్జ్ చేయడం జరుగుతుందని. ఈ రెగ్యులేషన్స్ ఆర్బీఐ నిబంధనలకు వేటి కూడా సంబంధం లేకుండా అధిక లాభాపేక్షను ఎరజూపి అధిక లాభాపేక్షను ఎరజూపి అమాయక ప్రజానీకాన్ని ఏదైతుందో ఏకాఏక టెన్ టైమ్స్ లబ్ధి వస్తున్న వరకల్లా ఎవరైనా ఆకర్షితులవుతారు. ఇప్పుడు ఈ క్రిప్టో కరెన్సీ ఇది directly being operated from outside the nation. Crypto currency is directly operated from outside the nation. Bitcoin ఇవి కొన్ని ఏదైతుందో లీగల్లీ పర్మిసబుల్ ఇంటర్నేషనల్ లెవెల్ అనుమతి పొందినవి, కొన్ని అంతర్జాతీయ స్థాయిలో అనుమతి పొందినవి ఉన్నాయి. వాటిని ఆసరా చేసుకొని ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా ఏ విధమైన అనుమతులు లేకుండా ఫేక్ యాప్ క్రియేట్ చేసి ఫేక్ యాప్ క్రియేట్ చేసుకొని ఇవాళ అమాయక ప్రజానీకం అంటే ఈ అధిక లాభాపేక్ష ఎర్రజూపి అందులో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అమాయక ప్రజానీకం అని చెప్పంటే గ్రామీణ ప్రజానీకమే కాదు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. ఈ meta token, meta fund, meta mask, UBIT అంటే అసలు ఇవన్నీ ఏంటంటే మన లాంటి వాళ్ళము మనకి ఇవి ఏం అసలు ఇవి నిజంగా అర్థమే కాదంటూ నేనే ఆశ్చర్యపోతున్నాను ఒక్కొక్కరు చెప్తుంటే. ఏదో చైన్ సిస్టమ్ మేము అది చేయడం అంట, చైన్ సిస్టమ్ అంట. ఇప్పుడు నేను ఒక నలుగురిని సభ్యత్వం చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురు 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 పదహారు మంది అయిపోతుంది. ఆ పదహారు మంది ఇంటూ నలుగురు పదహారు నాలుగు అరవై నాలుగు అయిపోతుంది. అరవై నాలుగు ఇంటూ నాలుగు అగైన్ అదే నాలుగు ఆరు ఇరవై నాలుగు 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 పదహారు రెండు వందల యాభై ఆరు మంది అయితే ఇట్లా ఏదైతే పెరుక్కుపోతుంటుందని చెప్పండి. ఇది ఏమైపోయింది, ముందు సభ్యత్వం చేసినోడికి ఈ ఇతరులను ఆకర్షించడానికి నిజంగానే కొంత బెనిఫిట్ చూపెడతారు. ముందు సభ్యత చేసినోడికి అరే వాడికి వచ్చిందట, నేను చేస్తే నాకు వస్తుంది. ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ అమాయక ప్రజానీకం ఎవరే కానీ అధిక లాభాపేక్షతో ఏదైతున్నదో మరి ఇందులో ఇరుక్కపోవడం. ఒక కాలంలో ఫైనాన్స్ కంపెనీలు ఉండేనే,
Jagtial Jagtial
it was in nineteen eighties ప్రాంతంలో, ఎయిటీస్ ప్రాంతంలో ఫైనాన్స్ కంపెనీ నుండి ఇట్లే. అప్పుడు వాటి మీద రెగ్యులేషన్ లేకుండే. ఇప్పుడు వీటికి ఆర్బీఐ నిబంధనలు ఏవి వర్తించలేవు. ఇప్పుడు ఇండియా భారతదేశ పరిధిలో చేపట్టేటువంటి ఒక ఆర్థిక లావాదేవీలు ఏవి ఉన్నా కానీ ఆర్బీఐ నిబంధనల మేరకు, ఆర్బీఐ గైడ్లైన్స్ మేరకే అవన్నీ అమలు చేయాలి. ఆర్బీఐ నిబంధనలకు భిన్నంగా ఆర్బీఐ గైడ్లైన్స్ వేటిని కూడా ఆచరించకుండా చేసేటువంటి ఒక ఏ ఆర్థిక కార్యక్రమాలైనా కానీ అవి చట్టపరంగా నేరమే అవుతాయి. ఇది ఇవాళ కేవలం Jagtial ఉత్తర తెలంగాణ కాదు, యావత్ రాష్ట్రమంతా విస్తరించింది. ఇవాళ అందరూ ఏమనుకుంటున్నామంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, Jagtial లో ఏదైతుందో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోయింది, భూములు అమ్ముదామంటే కూడా కొంటూ డబ్బులు లేకుండా అయిండు, వ్యాపారం చేద్దామంటే కూడా డబ్బు కనబడతలేదు జనం దగ్గర.
ఇదంతా ఏంటి? ఈ డబ్బంతా ఎక్కడ పోయింది? ఇది వీళ్ళు కేవలం Jagityal జిల్లా పరిధిలోనే దాదాపు వెయ్యి కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. దాదాపు వెయ్యి కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. వీళ్ళు వాస్తవంగా ఏదైతుందో దీన్ని ఎట్లా మరి నిలుపుదల చేయాలి, ఎట్లా అరికట్టాలి అనేది ఆలోచిస్తున్న తరుణంలో Jagityal పోలీస్ అధికార యంత్రాంగం ఏదైతుందో అది రియల్లీ I appreciate. కొంతమేరకని ఇక్కడ వాళ్ళ దృష్టికి వచ్చిన వాటిని ఏదైతుందో ఇలా కొడిమ్యాల పోలీస్ స్టేషన్లో కొన్ని వచ్చినాయి, Jagityal కొన్ని వచ్చినాయి. కానీ ఏదైతుందో వీళ్ళు ఫిర్యాదు చేయబడి పోలీస్ దృష్టికి వచ్చేటి not even one percent. ఫిర్యాదు చేయబడి పోలీస్ శాఖ దృష్టికి విచారణకు వచ్చేది ఏదైతుందో not even one percent, ninety percent and above ఏదైతున్నదో ఫిర్యాదు చేయడానికి అసలు ఫిర్యాదు చేయాలని ఆలోచన కూడా కలుగుతలేదు. పెట్టుబడి రికవరీ చేయగలుగుతాము, తిరిగి పొందగలుగుతాం అన్న ఒక అభిప్రాయ విశ్వాసం కలిగించినప్పుడు మాత్రమే మరి ఫిర్యాదుదారులు ముందుకు వస్తారు. ఇది కేవలం Jagityal కు సంబంధించిన అంశం కాదు, ఇది యావత్ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం అని చెప్పంటున్నాను. అందుకే ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాస్తున్నాను. నేను ఈ లేఖ ప్రత్యేకంగా సీఎం గారు రాయడం ఉద్దేశం ఏంటంటే, ఇలా రాష్ట్రంలో ఇలా ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, చట్టపరమైన లావాదేవీలే నిలిచిపోయినాయి, చట్టపరంగా చేపట్టబడే కలిగే అవకాశం ఉన్న లావాదేవీలన్నింటిపై దీని ప్రభావం చూపుతున్నది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతున్నదో ఇది మన రాష్ట్ర పరిధిలో ఏ మేరకు దీన్ని నిలువరింపు చేయగలుగుతాం, రాష్ట్ర పరిధిలో ఈ ఆర్థిక అక్రమ లావాదేవీలు ఏ మేరకు నిలుపుదల చేయగలుగుతాం, అంటే రాష్ట్ర స్థాయిలో దీన్ని ఏ మేరకు అమలు చేయగలుగుతాము, నిలుపుదల చేయగలుగుతాము ఒక అంశమైనట్టయితే, జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం పొందాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. But alert the union government also, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖను, హోం శాఖను కూడా ఏదైతుందో అలర్ట్ చేయాలి. Union home ministry, union home ministry Amit Shah, finance ministry see అమ్మాయి ఉంది కదా నిర్మలా సీతారామన్, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం అని చెప్పారు. దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం, అమాయక ప్రజానీకం యొక్క పెట్టుబడులు అని చెప్పంటూ నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఇవాళ కేవలం Jagityal జిల్లాకే పరిమితం కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రిప్టో కరెన్సీ అనే నెపంతో, క్రిప్టో కరెన్సీ అనే నెపంతో డిజిటల్ Manipulation, digital fraud, digital fraud. ఈ బిట్ కాయినే కానీ ఈ bogus fake apps, fake apps creation. ఇప్పుడు Jagityal మనం రెండు నాలుగు కేసులు వెలికి రావడంతో చర్చ ఆరంభమైంది. మరి లాస్ట్ వన్ వీక్ ఈ చర్చ ఆరంభమైంది మన Jagityal నాలుగు కేసులు విచారణ రావడంతో. నేను Jagityal కూడా ఏదైతుందో పోలీస్ అధికార యంత్రాంగము, please alert your police department at all stages. అమాయక ప్రజానీకం ఎవరైతే పెట్టుబడి పెట్టి మోసపోయిండ్రో కొంత మనం ఇది ఏదైతుందో వాళ్ళు అవేర్నెస్ కలిగించి మరి చట్ట పరిధిలో ఈ అక్రమ లావాదేవీలకు పాల్పడ్డటువంటి యొక్క వారిని మరి ఏ విధంగా వాళ్ళ చట్ట పరిధిలో చర్యలు తీసుకోగలుగుతామో, and recovery process is more important. ఎవరైతే ఈ నేరాలకు పాల్పడ్డ అక్రమ లావాదేవీల్లో ప్రోత్సహించి పెట్టుబడులు ఏదైతుందో మరి లాగడం జరిగిందో వాళ్ళ ఆస్తులని జప్తు చేయాలి, వాళ్ళ ఆస్తులని జప్తు చేయాలని చెప్పండి. You have powers. ప్రభుత్వానికి ఏదైతుందో చట్టపరంగా ఈ ఆర్థిక లావాదేవీలు నేరానికి పాల్పడ్డ వారి యొక్క ఆస్తులను జప్తు చేయడానికి వాళ్ళకి అధికారాలు ఉన్నాయి. నేను గౌరవ ముఖ్యమంత్రి అవసరం వస్తే మీరు ఈడీకి రెఫర్ చేయండి. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఈడీ అంటారా, సిబిఐ అంటారా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటదా, ఏమంటది ఏంటి? ఇది ఒక తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాదు, మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ జరిగి ఉంటు జరుగుతుంటుంది అంటుంటే దీన్ని అరికట్టే ఏదైతుందో ఏ దేశంలో జరిగే ఏ ఆర్థిక లావాదేవీలైనా కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలోనే జరిగే విధంగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలకు భిన్నంగా అతిక్రమించి అనుమతి లేకుండా ఏ విధమైన లావాదేవీలు జరిగినా అది నేరం, అది నేరం. ఆ చర్యలు తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.